హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. మీసేవలో కొత్త రేషన్ కార్డులు దరఖాస్తుకు తెలంగాణ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకునే వారికి పౌర సరఫరాల శాఖ తీపి కబురు తెలిపింది. ఇప్పటి వరకు దరఖాస్తుల స్వీకరణ అంశంలో నెలకొన్న అయోమయానికి తెరదించింది. కొత్త దరఖాస్తులు మీసేవ ద్వారా స్వీకరించాలని నిర్ణయించింది. ఇందుకు సోమవారం సివిల్ సప్లైస్ భవన్లో మీసేవ అధికారులతో ఆ శాఖకు సంబంధించిన అధికారులు చర్చించారు. ఈ సమావేశంలో మీసేవలో కొత్త దరఖాస్తులు స్వీకరించడానికి మీసేవ అధికారులు అంగీకారం తెలిపారు. దీంతో దరఖాస్తుల స్వీకరణ ఆప్షన్ను అధికారులు పునరుద్ధరించారు. దీని ఫలితంగా మీసేవ వెబ్సైట్లో కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరణ ప్రక్రియ సోమవారం సాయంత్రం నుంచి మొదలైంది. 3 రోజులుగా గందరగోళంలో దరఖాస్తుదారులు. ఫిబ్రవరి 7వ తేదీన కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరించేందుకు మీసేవ వెబ్సైట్లో ఆప్షన్ అందుబాటులో ఉంచాలని పౌర సరఫరాల శాఖ మీసేవ అధికారులకు లేఖను రాసింది. ఆ లేఖకు అనుగుణంగానే అదే రోజు రాత్రి నుంచి వెబ్సైట్లో సదరు ఆప్షన్ను అధికారులు ఉంచారు. దీంతో ఆ ఆప్షన్ అందరికీ కనిపించింది. దీంతో కొత్త కార్డులకు దరఖాస్తు చేసుకునే వారు ఆనందంగా మీసేవా కేంద్రాలకు వెళ్లి చేసుకోవచ్చని అనుకున్నారు. ఫిబ్రవరి 8వ తేదీన ఉదయం మీసేవా కేంద్రాల వద్దకు వెళ్లి పడిగాపులు కాశారు. మీసేవా కేంద్రాల సిబ్బంది ఆప్షన్ను తీసేశారని చెప్పడంతో అప్పటి వరకు కేంద్రాల వద్ద బారులు తీరిన దరఖాస్తుదారులు అయోమయానికి లోనయ్యారు. కొన్ని చోట్ల విమర్శలు సైతం వచ్చాయి. దీంతో తాజా సమావేశంలో ఈ విషయమై పౌర సరఫరాల శాఖలో లోతైన చర్చ జరిగింది. ప్రజావాణిలో దరఖాస్తుల స్వీకరణ ఎప్పుడో మొదలై ఉండటం, కేబినెట్ నిర్ణయం ముందే జరగడంతో సాంకేతికంగా ఎలాంటి సమస్యలు రావన్న అభిప్రాయం ఉన్నతాధికారులు వ్యక్తం చేశారు. Subscribe for more videos. Thanks for watching friends.